అందరికీ నమస్కారం. నా పేరు లెంక శ్రీను, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షుడును మరియు ఐఆర్ కార్పొరేషన్ ఐఆర్ యువజన విభాగ అధ్యక్షుడును. ఈరోజు కొత్తవలస మండలంలో ఎంతో సంతోషకరమైన విషయం, ఎందుకంటే గిరిజన యూనివర్సిటీ గత ప్రభుత్వం తరలిపోయింది. గత ప్రభుత్వంలో ఇప్పుడు ప్రజెంట్ లలిత్ కుమార్ గారు దాని గురించి ఎంతో పోరాడి, మన ఎంపీ భరత్ గారు కూడా పోరాడి దాన్ని మరలా మన కొత్తవలస మండలానికి పునఃప్రారంభం చేసినందుకు ముందుగా కొత్తవలస మండల ప్రజల అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ అందరి తరఫున కోలా లలిత్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భరత్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తనలో భాగంగా మినిస్టర్ అయినటువంటి కొండపల్లి శ్రీనివాసరావు గారికి, మన మినిస్టర్ అయినటువంటి సంజయ్ రాణి గారికి, మరియు కేంద్ర మంత్రి అయినటువంటి మన రామ్మోహన్ నాయుడు గారికి, మరియు మరి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి మన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు చెప్పినట్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏది చెప్పిందంటే ఏది ఏమైనా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రతిదీ కూడా యువతని డెవలప్ చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా యువజన ఇప్పుడు మన గిరిజన యూనివర్సిటీ వచ్చింది కనుక ఎంతోమందికి యువతకి ఉపాధి కలుగుతుంది. దానిలో భాగంగా ఎంతోమంది కొత్తవలస మండల ప్రజలు మరియు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సంతోషంగా సంతోషకరమైన అనుభవాన్ని వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగా యువత తరఫున నేను మీ అందరికీ కూడా మీ మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనిలో భాగంగా మరి ముఖ్యంగా మా కోలా లలిత్ కుమార్ గారు యొక్క కుటుంబం ప్రజానీకానికే, ప్రజాసేవకే అంకితం. ఎందుకంటే వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా వాళ్ళ తాతగారి దగ్గర నుండి తను ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాంతం కూడా ప్రజల యొక్క సేవ కొరకే అంకితంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక నుండి కూడా ఫ్యూచర్లో కూడా ఇంకెన్నో డెవలప్మెంట్స్కు మా నియోజకవర్గం వస్తాయని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఎంతో ఎన్నో అంటే ఎందుకంటే మొన్న ఫంక్షన్ విషయంలో కూడా చూశారు ఏ విధంగా చేశారనేది మన అందరికీ తెలుసు. అందరూ ఇంటింటికి వెళ్ళి ఫంక్షన్ వాలంటీర్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అదే విధంగా మన సచివాలయం స్టాఫ్ ద్వారా ఇప్పించారు. ఒక రోజులోనే మొత్తం వందకు వంద శాతం పూర్తి చేయగలిగారు. అంటే చంద్రబాబు నాయుడు ఏది చేసినా విజన్ ఉన్న నాయకుడు కనుక ప్రతి ఒక్కరు తెలుసు డెవలప్మెంట్ ఎవరి వల్ల అవుతుంది, అభివృద్ధి ఎవరి వల్ల అవుతుంది అని చెప్పి తెలుసు. అదేవిధంగా అమరావతి అభివృద్ధి జరుగుతుంది, పోలవరం పూర్తవుతుంది, ఏ అయితే ప్రాజెక్టులు ఆగిపోయి అన్నీ కూడా పూర్తవుతాయి. అవి మనందరికీ ఉదాహరణకి ఏంటంటే పెన్షన్ పంపిణీ ప్లస్ ఈ ముప్పై రోజుల్లోనే ఎంత ఇంత డెవలప్మెంట్ చేశారంటే ఇంకొక మిగతా ఐదు సంవత్సరాల్లో కూడా ఎంత డెవలప్మెంట్ ప్రజలందరికీ తెలుసు. ఇదే ప్రభుత్వం డెఫినెట్గా మన పది సంవత్సరాలు మనం ఎంతో డెవలప్మెంట్లో ముందు సాగిపోతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.